హాయ్ అండి, నమస్తే. నా పేరు Akshara Vihari. Welcome to Jyothi matrimony. As usual ఈ రోజు కూడా ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకి వచ్చేసా. అయితే ఈ రోజు అమ్మాయి ప్రొఫైల్స్ గురించి చెప్పబోతున్నా. ఇక ఇంతకీ ఏ క్యాస్ట్ నుంచి తీసుకొని వచ్చాను, అలాగే అమ్మాయి కూడా ఏ క్యాస్ట్ నుంచి వచ్చింది, ఆ డీటెయిల్స్ చెప్పాలి అనుకుంటున్నారు కదా. అమ్మాయి క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మణులలో వైదికి తెలంగాణ బ్రాహ్మణ వైదికులలో మంచి అబ్బాయి అల్లుడిగా కావాలి అని అమ్మాయి తాలూకా పేరెంట్స్ జ్యోతి Matrimonyని అప్రోచ్ అయ్యారు. ఇక నెంబర్ ఆఫ్ మ్యాట్రిమోనీస్ ఉండగా జ్యోతి Matrimonyనే ఎందుకు అప్రోచ్ అయ్యారు అనే కదండి మీ డౌట్. చెప్తున్నా, మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఒకలే ఉంటారు. అలాంటిదే జ్యోతి Matrimony కూడా ఇరవై నాలుగు ఏళ్ళగా ఇంటింటి బంధువై మంచి పెళ్లి సంబంధాలను కుదర్చడంలో నెంబర్ వన్గా నిలిచింది, నిలుస్తూనే ఉంది. మరి ఇక లేట్ ఎందుకు, బ్రాహ్మణ వైదికులలో వచ్చిన మ్యాచెస్ ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు చూసేద్దాం. అమ్మాయి పేరు కళ్యాణి, వయసు twenty six years, height five point nine inches. ఒక ప్రైవేట్ బ్యాంక్లో అకౌంటెంట్గా పనిచేస్తుంది. పర్ యానం థర్టీన్ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉంది. అయితే తాను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు, గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారు. కాబోయే భర్త అమ్మాయి జాబ్కు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు కళ్యాణి గారు. తన ఇష్టాలని కూడా గౌరవించాలనుకుంటున్నారు. కళ్యాణి గారి తండ్రి హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. సొంత ఊరు వచ్చేసి కాకినాడ దగ్గర ఉన్న యానం. కళ్యాణికి ఒక అన్నయ్య ఉన్నారు, తను జాబ్ చేస్తున్నారు. సొంత ఇల్లు ఉంది, అది అమ్మాయి పేరు మీదే ఉంది. యానం దగ్గర తాళ్లరేవు వద్ద ఐదు ఎకరాల పొలం కూడా ఉంది. అబ్బాయి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు కళ్యాణి గారి పేరెంట్స్. సో చూసారు కదా కళ్యాణి గారి మ్యాచ్ అండ్ ఫుల్ డీటెయిల్స్ మీకు కావాలి అంటే వెంటనే జ్యోతి Matrimonyని అప్రోచ్ అవ్వండి, పూర్తి వివరాలు తెలుసుకోండి.